హాయ్ హలో ఎవ్రీవన్, ఇది వరలక్ష్మి వ్రతం రోజు రికార్డ్ చేసిన వ్లాగ్ అండి. నేను మొత్తం డెకరేషన్ పూజ మొత్తం ఎలా చేసుకుంటానో అది మొత్తం ఈ వ్లాగ్లో ఉంటుంది, చూడండి. ఫస్ట్ నేను ఈ పీటలు అనేవి పసుపు అంతా క్లీన్ చేసుకొని పసుపు రాసుకుంటున్నాను. వెనక అనేది నాకు ఒక దుపట్టా ఉంటే వెనక బ్యాక్గ్రౌండ్ బంతి పూలతో అవన్నీ సెట్ చేసి తర్వాత రెండు పీటలు పెట్టేసుకొని ఒకదాన్ని అమ్మవారు కూర్చోబెట్టుకోవడానికి, ఇంకొకటి కలశానికి సపరేట్గా చేసుకుంటున్నాను. ఇది మనం కలశం పెట్టుకోవడానికి అంత కింద ముగ్గేసి పసుపు రాసి ఫస్ట్ పసుపు దాని మీద ముగ్గేసుకుంటున్నాను. వేసుకొని మనం ఇప్పుడు కలశం పెట్టుకోవడానికి కింద ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో కొంచెం ఐదు గుప్పెళ్ళ బియ్యము, దాని మీద పసుపు కుంకుమ గంధం ఇలా అన్నీ చల్లుకొని ప్రిపేర్ చేసుకొని దానిపైన కలశం నిలబెట్టుకోవాలి. సో నేను ఫస్ట్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నేను ముందు ఏమేమి అవసరమో అన్నీ ముందు రోజు కలెక్ట్ చేసుకొని ముందు రోజు అన్నీ సెట్ చేసుకొని అన్నీ ఒక టూ తాంబాలం ఉంటాయి కదా వాటిలో సెట్ చేసి పెట్టుకున్నాను. బొట్లు పెట్టుకుంటున్నాను. మనం కలశం పెట్టుకునే దానికి బొట్లు పెట్టుకుంటున్నాను. అమ్మవారికి కూడా బొట్లు పెట్టుకుంటున్నాను. గంధం కుంకుమ అంత క్లీన్ చేసుకొని ముందు రోజు అంత క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఈరోజు డైరెక్ట్ బొట్లు పెట్టుకొని అమ్మవారిని అక్కడ పెట్టేసుకోవడమే. అమ్మవారిని పెట్టేసుకున్నాను. తర్వాత నాకు వినాయకుడు కూడా పెట్టుకుంటాం కదా మనం, ఫస్ట్ వినాయకుడు పూజ చేసుకున్న తర్వాత అమ్మవారిని చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ వినాయకుడిని కూడా క్లీన్ చేసుకొని బొట్టు పెట్టేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కలసం పెట్టుకోవడానికి మనం స్టీల్ కాకుండా రాగి, ఇత్తడి లేదా వెండి ఉంటే వెండి కూడా పెట్టుకోవచ్చు. సో నేను నాకు ఇత్తడిది పెట్టుకొని దానిపైన కొంచెం బియ్యం పోసేసుకొని ఐదు గుప్పర్ల బియ్యం పోసుకొని దాంట్లో తమలపాకులు పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ అవన్నీ వేసుకున్న తర్వాత నేను మన మనం ఈ చెంబు కూడా ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ నాకు వెండిది ఉండే వెండి చెంబు పెట్టుకుంటున్నాను, అష్టలక్ష్మిలో ఉంది. వాటికి కూడా కొంచెం క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ కూడా కడిగేసుకొని పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని మామిడాకులు మధ్యలో పెట్టుకొని ఫస్ట్ అందులో మనం వాటర్ పోస్తాం కదా, వాటర్ పోసిన దాంట్లో పసుపు కుంకుమ గంధం ఒక వన్ రూపీ కాయిన్, కొంచెం గంధం అంటారు కదా మనం స్మెల్ రావడానికి, మంచి స్మెల్ రావడానికి కర్పూరం కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒక ఫ్లవరు అన్నీ వేసుకొని కొబ్బరికాయ పెట్టుకొని మనం మామిడాకులు లేదా తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత బ్లౌజ్ పీస్ మనం కలశానికి కొబ్బరికాయ మీద పెట్టుకోవడానికి ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది సపరేట్ వీడియో ఉంటుంది చూడండి. ఫోల్డింగ్ చేసుకొని తర్వాత నేను కొబ్బరికాయ పైన పెట్టేసుకొని దానికి బొట్టు కూడా పెట్టేసుకున్నాను. గంధంతో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది అని అలా పెట్టుకున్నాను. గాజులు కూడా పెట్టేసుకున్నాను. గాజులు మనం ఎన్నైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే సిక్స్ వేసుకున్నాను. తర్వాత నేను ఇది ఏం ప్రిపేర్ చేసుకుంటున్నానంటే మనం పసుపు కుంకుమకు ఇవ్వడానికి మనం పూజ చేసుకోవడానికి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అది తమలపాకుల మీద చేసి పెట్టుకున్నాను. తర్వాత నేను ఉన్న ఫ్లవర్స్ అన్నింటినీ అమ్మవారికి, వినాయకుడికి, కలశం దగ్గర ఇక్కడ మనం ఈ డెకరేషన్ అంతా ఎలా కావాలో అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
మనం ఏదైనా బంగారము తీసుకున్నామంటే బంగారం అమ్మవారికి ముందు అలంకరించుకోవచ్చు, ఫోటోకి లేదా కలసానికి దేనికైనా పెట్టుకోవచ్చు. నేను కలసానికి నా చిన్న నెక్లెస్ అనేది వేసాను. మనం ఎంత అలంకరించ అమ్మవారికి అలంకరణ అనేది ప్రీతి. సో అమ్మవారికి మనం ఎంత కావాలంటే అంత అలంకరించుకోవచ్చు. అమ్మవారికి అలంకార అలంకార ప్రియురాలు. తర్వాత కుందులు కూడా పెట్టుకుంటున్నాను. నూనె వేసి వత్తేసి తర్వాత వెలిగించుకోవడానికి. అయితే మాకు కొంచెం గాలి వస్తుందన్నమాట, అక్కడ కొంచెం గాలి ఎక్కువ వస్తుందని తర్వాత నేను వెనక్కి పెట్టుకున్నాను, దండ వేసుకున్నాను. చూడండి కొంచెం దీపాలు అలా అవుతున్నాయి, సో గాలి వస్తుందని నేను కొంచెం వెనక్కి పెట్టుకున్నాను. తర్వాత మనం అమ్మగారికి వాయనం ఇవ్వడానికి చీర, గాజులు, వాకు, వక్క, ఇంకా బ్లౌజ్ పీసు, పువ్వులు, తమలపాకులు, అరటి పండ్లు, రెండు రకాల పండ్లు అన్నీ పెట్టుకోవాలి. కాబట్టి నేను అన్నీ అక్కడ పెట్టేసుకొని ఎవ్రీథింగ్ రెడీ అయ్యాక అప్పటి వరకు మనం కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది, సో మనం ఫ్రీగా చేయలేమని అప్పటి వరకు నేను నార్మల్గా నైట్ వేర్ వేసుకొని చేసి తర్వాత మళ్ళీ వెళ్ళి శారీ డ్రేపింగ్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు పూజ స్టార్ట్ చేశాను. బుక్లో చూసుకుంటూ నేను పూజ మొత్తం యాజ్ it is మొత్తం చదువుకుంటూ చేసేసాను. నేను, మా ఫ్యామిలీ, మా వారు, నా కూతురు ముగ్గురం కలిసి చేసుకున్నాము. తర్వాత నేను కలశానికి అది తోరణం కూడా కట్టేసుకున్నాను. తర్వాత నేను తోరణాలు ఇవన్నీ కట్టుకొని నేను కట్టుకొని అమ్మవారికి వేసి పసుపు కుంకుమ పూజ అన్నీ బుక్లో ఉన్న విధంగా ఎవ్రీథింగ్ చేశాను. నాకు ఒక forty five minutes to one hour అనేది పూజ పట్టింది. అందుకే ఇక్కడ నేను అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఇది అమ్మవారికి తోరణం కడుతున్నాను. మనము ఫ్లవర్స్ ఒకటి పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు, ఎన్నైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ముడులు అనేవి ఖచ్చితంగా తొమ్మిది ముడులు అనేవి ఉండాలి. వాటికి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. నేను అది పసుపు తాడుకి మొత్తం కుంకుమలు పెట్టేసి తర్వాత కలశానికి తోరణం అనేది వేస్తున్నాను. తర్వాత మన అమ్మవారికి ఇచ్చే వాయనం దగ్గర కూడా మనం తోరణం రెడీ చేసుకొని దాన్ని కూడా తోరణం పెట్టాలి. ఈ టైంలోనే నేను మనకు వాయనం ఇవ్వడానికి వాళ్ళకు కూడా మనము కంకణాలు కడతాం కాబట్టి వాటికి కూడా నేను తమలపాకులతో కట్టుకోవచ్చు, మామిడాకులతో కట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు వాయనం ఇస్తున్నాం కాబట్టి తమలపాకులతో కట్టుకోవాలి. నేను తమలపాకులతో కట్టి రెడీగా పెట్టుకున్నాను. నేను ఫైవ్ మెంబర్స్ ఫస్ట్ టైం చేస్తున్నాను, సో ఫైవ్ మెంబర్స్కి ఇస్తున్నా. నేను అవి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, అవన్నీ పక్కకున్నాయి. పూజ ఎండింగ్లో ఇది పూజ అంతా అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి మేము హారతి అనేది ఇస్తున్నాను. యాక్చువల్గా నేను ఏదో ఫస్ట్ టైం చేసుకుంటున్నాను పెళ్ళైన తర్వాత. నా ఓన్గా మొత్తం ఎవ్రీథింగ్ ప్రిపరేషన్స్ నేను ఒక్కదాన్ని చేసుకొని త్రీ ఫోర్ డేస్ నుంచి అన్ని లిస్ట్ రాసుకొని మొత్తం ప్రిపరేషన్స్ చేసుకొని అన్నీ ఎక్కడ అక్కడ అన్నీ పెట్టుకొని నైవేద్యాలు కూడా తొమ్మిది రకాలు చేసుకొని ఎవ్రీథింగ్ చేసుకొని చేసుకుంటున్నాను. సో మీకు ఏదైనా ఇందులో కొంచెం తప్పులు అనిపించినా కూడా ఇగ్నోర్ చేసేయండి.
సో ఇది నా వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్న పూజ. చూసేయండి, ఇది కంప్లీట్గా వ్యూ ఎవ్రీథింగ్. అమ్మవారు కలసం, మనం వినాయకుడి పూజ, డెకరేషను, నైవేద్యాలు, అమ్మవారికి ఇచ్చిన నేను వాయినము, తర్వాత ఇంకా ఐదుగురికి ఇచ్చాను. యాక్చువల్గా అది నేను క్లిప్ తీయలేదు, తీసేది ఉంటే నేను యాడ్ చేసేదాన్ని, తీయలేదు. వినాయకుడు. నేనైతే చాలా అంటే చాలా సాటిస్ఫై అయ్యాను. ఫస్ట్ టైం ఇంత పీస్ఫుల్గా అంత బాగా జరిగింది, బాగా చేసుకున్నాను. టైం పట్టింది కొంచెం, అన్నీ చేసుకోవడానికి టైం పట్టింది, కానీ చాలా బాగా అయింది వ్రతం అయితే. అమ్మవారు ఎంత కలకలలాడుతున్నారు చూడండి. నేను నైవేద్యాలు ఏం చేశానంటే సేమ్యా, రవ కేసరి, శనగలు, పులిహోర, పెరుగన్నం, వడలు, ముద్దగారెలు, మన పులిహోర.